హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే navaratrulu రెండో రోజు అండి. అంటే డే 1 రోజు అయితే నేను పూజ అయితే చేసుకోలేదండి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే. ఇంకా ఇది కూడా ఇది ఈవినింగ్ పూట అండి, అంటే ఈవినింగ్ 6-7 ఓ క్లాక్ అట్లా. ఇంకా డే 2 రోజు అయితే నేను పూజ అయితే స్టార్ట్ అయితే చేశానండి. డే 1 రోజు అయితే నేను పూజ అయితే చేసుకోలేదు, ఇంకా ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే చేసుకోలేదండి. ఇంకా అందుకని చెప్పి ఈరోజు మార్నింగ్ అంతా మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకొని, ఇంకా ఈరోజు ఈవినింగ్ ఇంకా డే 2 నుంచి అయితే నేను navaratrulu అయితే స్టార్ట్ అయితే చేశానండి. ఫస్ట్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫస్ట్ గుమ్మం దగ్గర అయితే ముగ్గు అవన్నీ అయితే పెట్టేశానండి. ముగ్గు వేసుకొని గంధం పసుపు బొట్లు అయితే పెట్టేసుకొని నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చానండి. నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా డే 2 రోజు అమ్మవారు మనకి గాయత్రి రూపంలో అయితే మనకైతే దర్శనం ఇస్తారు కదా. అమ్మవారికి రోజు ఇష్టమైన ప్రసాదం వచ్చేసి పులిహోర అండి. అందుకని చెప్పేసి నేను ఈరోజు నైవేద్యంగా వచ్చేసి చింతపండు పులిహోర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దీనికోసం అయితే నేను ఫస్ట్ రైస్ అయితే కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, అది చల్లారిన తర్వాత అందులో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి అన్నం అంతా అయితే మొత్తం కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే చింతపండుని కూడా నానబెట్టేసుకొని దాన్ని అయితే గుజ్జును కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అనేది ఇంక రైస్ తాలింపు వేయాలండి. తాలింపు కోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో తాలింపు గింజలు ఇంకా ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ తాలింపు గింజలు అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇంక ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసి అవి కూడా మంచిగా దూరగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ అందులో మనం తీసి పెట్టేసుకున్నటువంటి ఈ చింతపండు గుజ్జును కూడా వేసేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఎక్కువ పెట్టేసుకున్నానండి, ఎక్కువ నానబెట్టేసుకున్నాను. నేనైతే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకని చెప్పి కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసానండి. ఈ చింతపండు గుజ్జు కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఆయిల్ పైకి తేలుతూ మంచిగా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నటువంటి కలిపి పెట్టేసుకున్నాం కదా రైస్, అందులో యాడ్ చేసేసుకుని ఇంకా చింతపండు పులుసు మొత్తం అన్నంలో కలిసేటట్టు అయితే మంచిగా కలిపేసుకోవాలండి. ఇంకా కలిపేసుకుంటే మనకు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఫస్ట్ అమ్మవారికి అయితే కొంచెం అయితే తీసి పెడుతున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే తీసి పెట్టేసి పక్కన ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చేసానండి. ఇంక ఇప్పుడు దేవుడి గది కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే దేవుడి గదిలోకి వచ్చేసి ఇక్కడ దేవుడి పటాలన్నీ అయితే ఒక్కొక్కటిగా తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఇంకా ప్లాట్ఫామ్ అంతా అయితే మంచిగా టిష్యూ తీసేసుకొని మంచిగా అయితే క్లీన్ చేసేసుకొని ఇక్కడ దేవుడి పటాలు అయితే ఒక్కొక్కటిగా నేనైతే అరేంజ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ ప్లేస్ అయితే మాకు చాలా చిన్నగా ఉంది, చాలా ఎక్కువ పటాలు అయితే ఉన్నాయండి నా దగ్గర. కానీ అవన్నీ అయితే పట్టట్లేదు, అందుకని చెప్పి కొన్ని అయితే తీసి లోపలైతే కబోర్డ్లు అయితే దాచాను. మెయిన్గా ఏం అవసరమో అవి అయితే ఇక్కడ మెయిన్ అయితే నేను అరేంజ్ చేసుకుంటానండి. ఇంకే ఇదైతే దుర్గామాత అమ్మవారిది. నేను లాస్ట్ ఇయర్ అయితే ఈ ప్రేమ అయితే తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ నేను ఈ ప్రేమతోనే పూజ చేసేసుకున్నాను. ఈ పటం ఒక్కటి తీసేసుకొని ప్రసాదం ప్రిపేర్ చేసేసుకొని ఇంకా అలాగే నేను లాస్ట్ ఇయర్ అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఈ ఇయర్ అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఇంకా అమ్మవారిది దుర్గామాత రూపు అయితే అది ఒక విగ్రహం లాంటిది అయితే తీసుకున్నానండి. రూపు లాంటిది ఇంకా అదైతే తీసేసుకొని దానికి కొంచెం కుంకుమతో అభిషేకం చేద్దాం అట్లా అనుకున్నట్లు అని చెప్పేసి అట్లా అయితే తీసేసుకున్నానండి. అది మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అదేనండి. ఇంకో చిన్న ప్లేట్ అయితే తీసేసుకొని ఇత్తడిది దాంట్లో కొంచెం పసుపు గంధం పెట్టేసి ఇంకా అమ్మవారిని అయితే అక్కడ అరేంజ్ చేసుకున్నానండి. ఆ ప్లేట్లో మనం ఎక్కడైతే అరేంజ్ చేసి ఎక్కడైతే కుంకుమ పసుపు అవన్నీ అరేంజ్ చేసామో అక్కడైతే ఇంకా అమ్మవారిని ఆ రూపున అంటే పటంతో సహా పటం ఒకటి, నెక్స్ట్ అయితే దాని దగ్గర ముందైతే రూపు కూడా అరేంజ్ చేసేసుకున్నానండి. ఇంకా అరేంజ్ చేసేసుకొని ఇంకా పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలన్నిటికైతే ఇలా పూలు అయితే పెట్టేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేసుకుంటాను. అంటే లాస్ట్ ఇయర్ అయితే ఇట్లా పటంతో అయితే చేసుకున్నానండి. ఇంకా ఇయర్ అయితే ఇట్లా అమ్మవారి రూపుని అయితే తెచ్చుకున్నాను, కొంచెం మంచిగా చేసుకుందామని చెప్పేసి. ఇంకా మనకు తోచిన ఎవరికి తోచినంతలో వాళ్ళైతే చేసుకుంటారు కదా, ఎవరికి ఎట్లా వచ్చు నాకైతే ఇట్లా వచ్చినట్టయితే చేసేసుకున్నానండి. నెక్స్ట్ అయితే చిట్టి గాజులు అయితే నాకు అక్కడ కనిపించాయండి. చిట్టి గాజులు మాల అయితే తెచ్చి అమ్మవారికి అయితే వేసానండి. చాలా క్యూట్గా అయితే మంచిగా అయితే ఉంటుందని చెప్పేసి ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా చిట్టి గాజులతో అయితే ఇంకా వేసాను. ఇప్పుడు పూజ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఏ రోజు అమ్మవారి ఏ అవతారాలు మనకైతే దర్శనమిస్తుందో ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టేసి నాకు వచ్చినంతలో నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. అంటే ఫోన్లో పెట్టేసుకొని ఫోన్లో మంత్రాలు పెట్టేసుకొని ఇప్పుడు మనకన్నీ ఆన్లైన్లో చాలా ఈజీగా అయితే వీడియోలు అయితే దొరుకుతున్నాయి కదా. ఏ రోజు అమ్మవారు మనకి అవతారం అయితే దర్శనమిస్తారో ఇంకా ఆ రోజు అయితే మన అష్టోత్తరం అయితే చదువుకుంటూ నేనైతే ఇంకా అమ్మవారికి అయితే పూజ అయితే నాకు వచ్చినంతలో నేనైతే చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడైతే ఇంకా పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మనము ఏ పూజ చేసేటప్పుడు ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ అయితే చేయాలి కదా, ఇంకా అలా అని చెప్పేసి నేను ఇక్కడ ఫస్ట్ పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే మన లేడీస్ ప్రతి పూజ చేసేటప్పుడు అయినా సరే ఫస్ట్ మన సాంప్రదాయబద్ధంగా ఉండడానికి మనమైతే పసుపు అయితే పూసుకుంటాం కదా, అలా అని చెప్పేసి నేను ఇక్కడ రెండు కాళ్ళకైతే పసుపు అయితే పూసేసుకుంటున్నానండి. ఇంకా నేను పూసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మా పిల్లలకు కూడా అయితే పూసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ అమ్మవారికి అయితే 9 రోజులు 9 రకాల చీరలతో అయితే అలంకరిస్తుంటారు కదా. అంటే రోజు రోజు ఒక రకంలో, అంటే రెడ్ ఇంకా గ్రీను ఇంకా అని చెప్పి బ్లూ అట్లా అని చెప్పేసి. అట్లాగే నేనైతే ఈ ఇయర్ అయితే ఎప్పుడు పూజ అయితే చేసుకుంటాను కానీ గాజులు అయితే ఎప్పుడు వేసుకోలేదండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ ఇయర్ అయితే నేను 9 రకాల గాజులు అయితే తెప్పించుకొని నేను మా పాప ఇద్దరం అయితే వేసుకున్నాను అండి. మా పాప కూడా కావాలంటే మా పాపకు కూడా వేశాను. ఈ navaratrulu కంప్లీట్ అయ్యే వరకు ఈ 9 రకాల గాజులను అయితే మన చేతికే ఉంచుకోవాలండి, చాలా మంచిది. అంటే మనం 9 రకాల చీరలు అయితే అమ్మవారికి ఎట్లా అయితే అలంకరించుకుంటామో అట్లాగే ఇంకా 9 రకాల గాజులు కూడా వేసేసుకొని 9 రోజులు మనం ఇంకా మన చేతులకైతే ఉండాలండి. చాలా మంచిది. అందుకని చెప్పేసి అట్లా అయితే ఇంకా వేసేసుకున్నాను.
ఇంకా నెక్స్ట్ అమ్మవారికి అయితే ఒక తాంబూలం అయితే సమర్పించుకున్నానండి. అంటే 2 బనానా, ఓ పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, ఇంకా 2 గాజులు, ఇంకా అవి అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారికి ప్రిపేర్ చేసినప్పుడు ప్రసాదాన్ని కూడా అక్కడ పెట్టేసి నేనైతే దీపారాధన అయితే చేసేసుకున్నానండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డే 2 రోజు అయితే మనకు అమ్మవారు గాయత్రి రూపంలో దర్శనమిస్తారని అయితే చెప్పాను కదండి. ఇంకా ఈ గాయత్రి రూపంలో గాయత్రి అమ్మవారి అష్టోత్తరకాలు అయితే నేనైతే ఫోన్లో అయితే పెట్టేసుకొని ఇంకా చదువుకు ఫోన్ ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఆ మంత్రాలు అయితే వినుకుంటూ నేనైతే కుంకుమతో ఇక్కడ ఆ అమ్మవారికి అయితే ఇంకా అభిషేకం లాగా అర్చన లాగా అయితే అట్లా వేసేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఫైనల్గా కంప్లీట్ అయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. ఈ 9 డేస్ ఇలా కుంకుమతో నేనైతే ఆ అమ్మవారికి ఇట్లా అభిషేకం చేసినటువంటి ఆ కుంకుమ 9 డేస్ కలెక్ట్ చేసేసుకొని ఇంకా మనం పక్కన పెట్టేసుకొని మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇంకా రెగ్యులర్గా మనం ఆ కుంకుమ యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంక ఇలా కుంకుమతోనే కాదు, మీరు అక్షంతలతో కూడా చేసేసుకోవచ్చు, పూలతో కూడా చేసేసుకోవచ్చు. నేనైతే కుంకుమతో చేసుకుంటున్నాను. ఇంకా అది సేవ్ చేసుకొని పక్కన పెట్టేసి మనం డైలీ యూజ్ చేసుకుంటే చాలా మంచిది. నాకు తెలిసినంతలో నేనైతే ఇట్లా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చేసేసుకుంటూ ఉంటారు. నేనేమైనా మిస్టేక్ చేస్తుంటే మీకేమైనా తెలుసుంటే నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా నా వ్లాగ్ అయితే ఈరోజు ఇట్లా అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.